అనుకోకుండా కొన్ని కొన్ని జరిగినా కూడా అవి కూడా మన మంచికే అంటారు కదా! అంటే చిన్న మిస్టేక్ అండి. అయినా కూడా నేను టెన్షన్ పడ్డాను. కుట్టడమే ఫస్ట్ బ్లౌజు నచ్చుతుందో నచ్చదో అని కూడా అనుకున్నాను. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. కొద్దిగా ఒక విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ శారీ అయితే చూస్తున్నారు కదా! ఈ శారీ వాళ్ళు మొత్తం నాకు 3 శారీస్ ఇచ్చారనమాట. 3 శారీస్ ఇచ్చి ఒకటైతే స్టిచ్ చేయండి, ఫిట్టింగ్ అది కూడా బాగా సరిపోయిందంటే ఆ తర్వాత ఆ 2 కూడా స్టిచ్ చేద్దురు అని చెప్పేసి అన్నారనమాట. 3 తీసుకురావడానికేమో 3 కూడా ఇచ్చేసారు మనకి. కాకపోతే ఫస్ట్ టైం వాళ్ళు మన దగ్గర కుట్టించుకోవడం, అందుకని చెప్పేసి ఒకటి స్టిచ్ చేయండి ఫస్ట్ అన్నారు. సరే కదా అని చెప్పేసి ఈ శారీలో బ్లౌజు స్టిచ్చింగ్ అంతా అయిపోయిందండి. చెప్పాను కదా ముందు వీడియోలో, అంటే నేను వీడియో పెట్టి కూడా 2-3 డేస్ అయితే అవుతుంది. క్వాలిటీ చాలా తక్కువ అండి ఈ శారీ నిజంగా చెప్పాలంటే. ఇదంతా కూడా మీరు చూస్తున్నారు కదా, అదంతా కూడా జెరీ లైన్స్ రావాలి యాక్చువల్గా చెప్పాలంటే. అదంతా కూడా ప్రింటెడ్ వచ్చింది. క్వాలిటీ కూడా చాలా లో క్వాలిటీ అండి నిజంగానే. అసలు 250 అలా పడి ఉంటుంది అంతే. బ్లౌజు ఇదే అనమాట. స్టిచ్ చేసేసాను. స్టిచ్ చేసేసి మొత్తం కూడా ఇచ్చేసాను అనమాట. ఒకటి స్టిచ్ చేసి ఇవ్వండి అన్నారు కదా, ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసి ఇచ్చేసాను. చూడండి, వేసుకొని కూడా చూసింది, థ్రెడ్స్ అవి కట్టేసింది కదా. ఇంకా హ్యాండ్స్ ఒక్కటి లూజ్ ఉన్నాయి అక్క కొద్దిగా అని చెప్పేసి అనింది. ఇంకా సరే అని చెప్పేసి, సరేమ్మా హ్యాండ్స్ దగ్గర కొద్దిగా టైట్ అయితే పెడతానులే అని చెప్పేసి అన్నాను. అసలండి నిజంగా తన బ్లౌజ్ నేను క్రాస్ కటింగ్ ఉందా స్ట్రైట్ కటింగ్ ఉందా అది కూడా చూసుకోకుండా నేను కటింగ్ అయితే చేసేసాను. కటింగ్ చేసేసాను, స్టిచ్చింగ్ కూడా అయిపోయింది. అంతా అయిపోయిన తర్వాత నేను మళ్ళీ చెక్ చేస్తాను అనమాట, మెజర్మెంట్స్ అనేవి ఎలా ఉన్నాయి అని చెప్పేసి. ఇది ఇప్పుడు ఎందుకు పెట్టుకున్నానంటే దగ్గర కింద నడుం పట్టి అవి వేయలేదండి. అలా వేయకుండానే తను తొందరగా వచ్చిందనమాట. రా అని చెప్పేసి అన్నాన్ని వచ్చేసింది. నడుం పట్టి వేయలేదు. సరేలే వేసుకొని చూడరా, మళ్ళీ అయినా నాకు ఇస్తావు కదా అప్పుడు నేను వేసిస్తానులే అని చెప్పేసి అన్నాను. ఓకే అక్క అంది. ఇప్పుడు నేను అది నడుం పట్టి చేతి పని చేసేటప్పటికి తను వేసుకొని వచ్చి ఇచ్చింది. కావాలంటే చూడండి, అదే చూపిస్తున్నాను. కొద్దిగా మడతలు మడతల్లాగా పడింది అనమాట. వేసుకుంటే మనము అలా వస్తుంది కదా ముడతల్లాగా అలా. ఇంకా సరే అని చెప్పేసి చేతి పని అయితే చేస్తున్నాను. ఇక్కడ నేను చూడలేదు, కటింగ్ చేసేసాను, స్టిచ్చింగ్ చేసేసాను, మొత్తం కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను మొత్తం ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెప్పేసి మనకు కొలతలకి ఇచ్చిన బ్లౌజ్, నేను స్టిచ్ చేసిన బ్లౌజ్ రెండు కూడా దగ్గర పెట్టి చూస్తానన్నమాట. ఒకసారి మొత్తం స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత చెక్ చేసి ఇస్తానన్నమాట. చూస్తే చెస్ట్ పార్ట్ అదంతా కూడా నేను ఆల్రెడీ క్రాస్ కటింగ్ కదా, నేను చాలా వరకు కూడా క్రాస్ కటింగే పెడతాను. ఇప్పటి వరకు నేను స్ట్రైట్ బ్లౌజెస్ అంటే ఒక 2 3 కుట్టాను అంతే. క్రాస్ కటింగ్ మొత్తం దాదాపు అందరికీ సెట్ అయిపోతుందండి. తర్వాత తన బ్లౌజ్ పెట్టి చూస్తే మాత్రం, అంటే నేను కటింగ్ అప్పుడు కూడా చూడలేదు, గమనించలేదు నేను మొత్తానికి. అది చెక్ చేసేటప్పుడు మనకి చెస్ట్ దగ్గర క్రాస్ కటింగ్ అయితే కొద్దిగా సాగుతుందండి, అంటే లూజ్ ఎక్కువ ఉంటుంది. స్ట్రైట్ కట్ అనుకోండి క్లాత్ అంతగా రాదు. అక్కడ నేను చెక్ చేస్తున్నప్పుడు గమనించాను, అర్రే ఇది స్ట్రైట్ కట్ ఉంది, నేనేంటి క్రాస్ కట్ కట్ చేసి కుట్టేశాను అని చెప్పేసి టెన్షన్ పడ్డాను. ఇంకా తను తీసుకెళ్ళింది, అప్పటి నుంచి టెన్షన్ అనమాట. తనకు సరిపోయిందా అంటే క్రాస్ కటింగ్ ఫ్రీగా ఉంటుంది కానీ కొద్దిగా లూజు అలా ఉండొచ్చు. స్ట్రైట్ కటింగ్ కన్నా క్రాస్ కటింగ్ ఫ్రీగా ఉంటుందన్నమాట. అలా నేను అనుకున్నాను, అరే లూజ్ ఉంటుందేమో, సరిపోయిందో సరిపోలేదో, సెట్ అయిందా లేదా అన్నదైతే టెన్షన్ పడ్డాను. తను వచ్చేంతవరకు టెన్షన్ పడ్డాను. మళ్ళీ తను వచ్చిందనమాట. లాస్ట్కి వచ్చిన తర్వాత అక్క అంతా సరిపోయింది అక్క, హ్యాండ్స్ దగ్గర ఒక్కటే లూజ్ ఉంది అని చెప్పేసి అనింది. హ్యాపీ అయ్యానండి నిజంగానే. టెన్షన్ అయితే పడ్డాను, అంటే ఫస్ట్ బ్లౌజే కదా, మ్యారేజ్ బ్లౌజెస్ అంటే ఎక్కువ ఉంటాయండి. అంతకుముందు ఒక మ్యారేజ్కి అయితే నేను ఫస్ట్లో 10 are 9 దాకా కుట్టాను. అంటే ఒక 2 మంత్స్ బ్యాక్ కూడా నేను మ్యారేజ్ బ్లౌజెస్ మొత్తము అవి కూడా ఒక 11 దాకా 12 దాకా కుట్టున్నాను. ఇంక ఇవి కూడా ఉన్నాయి, ఇంకా వాళ్ళు చెప్పారు ఇంకా ఉన్నాయి, ఇది సెట్ అయితే మొత్తం ఇస్తాను అని చెప్పేసి. ఇది సెట్ కాకుండా ఉంటే ఇంక మొత్తం కూడా పోయినట్టే కదా, నాకు నష్టమే కదా అని చెప్పేసి అనుకున్నాను. సెట్ అవుతుందో అవదో అనుకొని మొత్తానికైతే సెట్ అయిపోయింది. అవి రెండు కూడా ఈ శారీలో బ్లౌజ్ అయితే కట్ వర్క్ అయితే వచ్చిందండి, బార్డర్ వచ్చి. అవి కూడా మొత్తం కూడా అయిపోయాయి. నేను ఏది వీడియో తీయలేదు అసలు నిజంగా చెప్పాలంటే. వీడియో తీయడానికి టైం లేదు, ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట. అదేంటో మరి నాకైతే అర్థం కావట్లేదు. అదే తొందరగా కుట్టిచ్చేస్తే మనీ ఇచ్చేస్తారు కదా, వీడియోస్ ఇవన్నీ చేస్తే మళ్ళీ టైం వేస్ట్ అవుతుంది అన్న ఒక్క దాంట్లో అయితే ఉండిపోతున్నాను అనమాట నాకు తెలియకుండానే. అంతే కదా అండి, వీడియోస్ తీసుకుంటా ఉన్నా. ఇప్పుడు నేను దాదాపు 2 ఇయర్స్ దాకా అవుతుందన్నమాట. 2 ఇయర్స్ కూడా అయిపోయింది. నా మానిటైజేషన్ అయిపోయి కూడా 1 ఇయర్ దాటిపోయింది అనమాట. ఇంతవరకు మనీ రాలేదు. డాలర్స్ అయితే చిన్నగా జనరేట్ అవుతున్నాయి. ఇన్స్టాంట్ అంటే అప్పటికప్పుడు డబ్బులు వచ్చేది వేరు, మనం ఎప్పుడో ఇంకా వచ్చేది వేరు అన్న దాంట్లో కూడా వేరియేషన్ ఉంటుంది కదా. ఇప్పటికిప్పుడు నేను బ్లౌజెస్ తొందరగా స్టిచ్ చేసి ఇచ్చానంటే నాకు మళ్ళీ బ్లౌజెస్ వస్తాయి, నేను మళ్ళీ స్టిచ్ చేసుకుంటాను. ఇక్కడ ఏంటో చూపిస్తున్నాను అనుకుంటున్నారా? చిన్న చిన్న హెయిర్ అయితే రీగ్రోత్ అవుతుందండి, అసలు ముఖం మీదకి వచ్చేసింది అనమాట. చిరాగ్గా వస్తుంది నాకైతే, చిన్న హెయిర్ అయితే వస్తుందండి. చూసారు కదా, ఇలా ముందుకైతే వచ్చేస్తున్నాయి అలా అనమాట. ఇవి తొందరగా కుట్టిచ్చేస్తే తొందరగా మనీ వచ్చేస్తుంది కదా అన్న ఒక దాంట్లో ఉండిపోతున్నాను. అందుకే వీడియోస్ తీయడానికి కూడా నాకు అంతగా ఇంట్రెస్ట్ రావట్లేదు. ఇంకా నా వరకు ఇంకొకటి ఏమనుకున్నాను, చెప్పాను కదా ముందు వీడియోస్లో నేను డ్రెస్సెస్ అవి రెడీ చేస్తాను, ఫ్రాక్స్ అవన్నీ అని చెప్పేసి.
అవి కూడా నేనేమనుకున్నాను, పండగ సీజన్ అది ఇంకా టైం ఉంది కదా, ఇప్పుడు కొద్దిగా ఒక 2 డేస్ ఖాళీ ఉన్నానండి. అంటే 2 డే ఉన్నాయి కానీ అంత అర్జెంట్ ఇచ్చేవేం కాదు కదా అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా అనుకున్న తర్వాత ఒకటికి 2 డ్రెస్సులు డిజైన్ చేశాను. డిజైన్ చేసిన తర్వాత ఇంకా నాకు అస్సలు కుదరట్లేదన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా అవి కూడా పక్కన పెట్టేశాను. ఓకే, వీలున్న తర్వాత చూద్దాము, టైం ఉన్నప్పుడల్లా కుట్టి డిజైన్ చేసి ఒక వీడియో అనేది షేర్ చేద్దాము ఎక్కువ కుట్టిన తర్వాత అని చెప్పేసి నేను సైలెంట్ అయిపోయాను. ఇంకా షాప్లో రన్నింగ్ వస్తున్నాయి, ఇంకా నేను అవి డిజైన్ చేయడానికి టైం ఉండాలి కదా మనకు. ఇక్కడ కస్టమర్స్ ఇచ్చేయాలన్నమాట బ్లౌజెస్. ఇంకా అందుకని చెప్పేసి నేను అవి కూడా పక్కన అయితే పెట్టేశాను. ఇక్కడైతే ఆ బ్లౌజ్ అయిపోయిన తర్వాత ఇవి రెండు ఇంకా మిగతావి ఇప్పుడు మీరు చూసారు కదా శారీస్, వాటిల్లో బ్లౌజెస్ అనమాట. ఇవైతే హ్యాండ్స్ అవన్నీ కట్ చేశాను, హాఫ్ హ్యాండ్స్ పెట్టమన్నారు. ఇక్కడ ఇది కూడా తను వచ్చి చెప్పింది, అంటే నేను చూశాను కదా తన హ్యాండ్స్ ఒక్కటి లూజ్ అయ్యింది అన్నది. నేను తర్వాత చెక్ చేసేటప్పుడు కూడా చూశాను కదా, అప్పటికి కూడా నేను స్ట్రైట్ కట్ పెట్టలేదు, క్రాస్ కటింగే పెట్టాను అనమాట. మొత్తానికి తనకు ఫిట్ అయ్యాయి, అది నేను చాలా హ్యాపీ అండి. అవి కుట్టేశానా, అవి రెండు కూడా కంప్లీట్ అయిపోయాయి. అలాగే వచ్చేసి ఇంకా 2 వైట్ బ్లౌజెస్ 2 స్టిచ్ చేసి ఇచ్చేసాను. ఇంకా 2-3 అయితే ఉన్నాయి. 2 డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, డ్రెస్ మెటీరియల్స్ కుట్టాలి. ఇలా అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడైతే చూసారా, మా ఆయన ఆఫీస్ పని మీద వెళ్తూ ఉంటే ఇవి కనిపించాయంట బిక్కాయలు. ఇవి మీకు తెలిసే ఉంటాయి, మన వీడియో షార్ట్ కూడా వైరల్ అయిందనమాట ఒకప్పుడు, ఇవి మీకు తెలుసా అని షార్ట్ చేశాను. అప్పుడు తనకి నాకు ఇష్టం అని చెప్పేసి తనకి కనిపించాయి అని చెప్పేసి ఆమె తీసుకొని వచ్చారండి. చాలా హ్యాపీ. ఆ రోజైతే నేను మిషన్ దగ్గర ఏమీ కుట్టలేదు, కూర్చొని తింటూనే ఉన్నాను, కూర్చొని తింటూనే ఉన్నాను. అర్రే ఇవి అయిపోయిన తర్వాత స్టిచ్ చేయొచ్చులే అనుకొని అయిపోయేంత వరకు తినేసి తర్వాత అయితే మొదలు పెట్టాను అనమాట. అలా ఉంటుంది. నాకు ఇష్టం అండి, కుడదాంలే కుడదాంలే అనుకుంటూనే ఉంటాను, తినిన తర్వాత కుట్టచ్చులే అనుకుంటాను అనమాట. మొత్తానికైతే అవి కంప్లీట్ చేసేసి ఆ కప్పులో టీ తాగాను అనమాట. ఇంకా అది ఖాళీ ఉంటే దాంట్లో వేసేసాను. ఇక్కడ ఇంకా మొబైల్లో వీడియోస్ అవి పెట్టుకొని స్టార్ట్ అయిందండి కింద వాయిస్. ఏమనుకోకండి, దీర్ఘాలు తీసి మాట్లాడుతూ ఉంటారు. నాకైతే భలే చిరాకు వస్తుంది. నైట్ టైమ్స్ కానివ్వండి ఇలా మాట్లాడుతూనే ఉంటారు వాయిస్ అనేది. నిజంగా నాకు కానీ మా ఆయనకు కానీ భలే చిరాకు వస్తుంది, ఇంక ఏం చేయలేము. కూర్చొని మన స్టెప్స్ మీద కూర్చొని మాట్లాడుతూ గట్టిగా అరుచుకుంటూ ఉంటారు, వాళ్ళ గోలలో వాళ్ళు ఉంటారు. కనీసం మేము స్టెప్స్ ఎక్కేటప్పటికి కూడా జరగను కూడా జరగరు. అదేంటో నాకు అర్థం కాదు, మినిమం సెన్స్ కూడా ఉండదు. వాళ్ళు వస్తున్నారు కదా పైకి వెళ్తారు జరుగుదాము అని కూడా ఉండదు అనమాట. అట్టే కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. ఇంకా సర్దుకొని పోవాలి, ఇంకా తప్పదు కదా, నియర్ బై ఇంకా అందరూ ఉన్నప్పుడు బాగోదు అని చెప్పేసి ఇంకా నేను మా ఆయన సైలెంట్ అయిపోతూ ఉంటాము.
అక్కడ ఒక ర్యాక్ అయితే ఖాళీ చేసేసాను కదా, అన్నీ కూడా క్లియర్ చేసేసి నీట్గా అన్నీ సర్ది పెట్టానండి. మళ్ళీ అవన్నీ కూడా పెట్టాలి. ఇంక ఇక్కడ బ్లౌజ్ కటింగ్ అది అయిపోయింది కదా, ఇంకా స్టిచ్చింగ్ అయితే చేయిస్తున్నాను అనమాట. చాలా వరకు కూడా అసలు వీడియోస్ లెంతీ లెంతీ వీడియోస్ పెడతారు. అసలు ఏంటో అంత లెంతీ ఎలా పెట్టి అంత వాయిస్ ఓవర్ ఎలా ఇస్తారో నాకైతే అస్సలు తెలీదు. ఇప్పుడు చాలా వరకు కూడా నేను కట్ చేసి కట్ చేసి పెడతాను. ఇప్పటికీ 15 మినిట్స్ వచ్చింది. అసలు ఈ 50 మినిట్స్ వాయిస్ ఓవర్ ఏమి ఇయ్యాలరా అనుకుంటాను నేనైతే. ఇంకా వర్క్ అయితే చాలా ఉందండి. స్టిచ్చింగ్ అన్నీ కూడా చేసుకోవాలి. మధ్యలో ఊరు వెళ్ళాల్సి ఉంది, మా అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్ళాలి. ఇంకొకటి అనుకున్నాను, ఇంకా అన్నీ కూడా ఉన్నాయి, బ్యాలెన్స్లో ఉన్నాయన్నమాట. చూడాలి వీలైనంత వరకు కూడా నేను డ్రెస్సెస్ అవి డిజైన్ చేసి చేద్దాం అనుకున్నాను కదా, వాటి మీద కొద్దిగా టైం స్పెండ్ చేసి ఫోకస్ చేయాలి అనుకుంటున్నాను. నేను అవి ఎందుకు రెడీ చేయాలి అనుకున్న దానికి కారణం అయితే చెప్తాను చూడండి. నేను అలా రెడీమేడ్గా తయారు చేసి ఎందుకు పెట్టాలనుకున్నాను అంటే, ఇక్కడ ఇప్పుడంటే ఇన్స్టంట్ అమౌంట్ అంటే అప్పటికప్పుడు అమౌంట్, కొత్త వాళ్ళు ఏంటంటే అప్పటికప్పుడు అమౌంట్ ఇచ్చేసి వెళ్ళిపోతారు, స్టిచ్ చేస్తున్నాను అప్పటికప్పుడు డబ్బులు వచ్చేస్తాయి అన్నమాట. డైలీ కస్టమర్స్ని నేను తీసుకోకూడదు అని డిసైడ్ అవుతున్నాను. ఎందుకంటే డైలీ కస్టమర్స్ అంటే కొందరు అప్పటికప్పుడు అమౌంట్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు, అప్పటికప్పుడు డిలే చేసుకుంటూ ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ కూడా ఎప్పుడో కుట్టించాను, ఇంతవరకు కూడా అమౌంట్ ఇయ్యని వాళ్ళు కూడా ఉన్నారండి. నిజంగా చెప్పాలంటే అలాంటి వాళ్ళని నేను స్కిప్ చేసేయాలి అనుకుంటున్నాను. ఇలా ఎప్పుడు స్కిప్ చేయగలుగుతాను అంటే, నాకు డైలీ వర్క్ ఉంటే కొత్త వాళ్ళు అవి వస్తూ ఉంటే డైలీ ఖాళీ ఉండకుండా ఇలా ఉన్నాననుకోండి, పాత కస్టమర్స్ అంటే డబ్బులు ఇయ్యని వాళ్ళని స్కిప్ చేసేయచ్చు నేను, అలా అన్నమాట. అలా ఇప్పుడు ఎలా అవుతుంది అంటే, నేను ఇవి రెడీమేడ్గా స్టిచ్ చేసి పెడుతున్నాను అనుకోండి, టైం తీసుకొని కొద్దిగా పికప్ అయ్యాను అనుకోండి, ఇక్కడ లోకల్ వాళ్ళవి మనీ ఎవరైతే ఇవ్వరో వాళ్ళని స్కిప్ చేసేయచ్చు. నాకు స్టిచ్చింగ్ ఉంది, ఇలా నేను స్టిచ్ చేసుకుంటున్నాను అని చెప్పేసి స్టిచ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ రెడీమేడ్గా స్టిచ్ చేశాను అనుకోండి, కొద్దిగా మన ఛానల్ పికప్ అయ్యింది అనుకోండి, మన దగ్గర అంటే వెళ్తూ ఉన్నాయనుకోండి, మనకి ఆన్లైన్ పేమెంట్స్ అయిపోతాయండి. ఒకవేళ మనది క్లిక్ అయితే కనుక ఆన్లైన్ పేమెంట్స్ అప్పటికప్పుడు డబ్బులు వచ్చేస్తాయి, మన వరకుకి డబ్బులు వచ్చేస్తుంది. అంతా ఇంకా దగ్గర ఉన్న వాళ్ళు తీసుకొని కుట్టాల్సిన అవసరం లేదు, వాళ్ళని మనీ అడగాల్సిన అవసరం లేదు, ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి ఎదురు చూడాల్సిన అవసరం ఉండదు. ఇలా పికప్ అయ్యాననుకోండి, ఇంక ఇవే స్టిచ్ చేసుకుంటే వెళ్ళిపోతాను. నాకు డైలీ వర్క్ ఉంటుంది కదా. ఇప్పుడు డైలీ ఒక ఫ్రాక్ మీద 150, 200 నా స్టిచ్చింగ్ కాస్ట్ ఉన్నా కూడా అంతే కదా అండి. ఇప్పుడు నార్మల్ బ్లౌజ్ క్రాస్ కటింగ్ కుడితేనే 250 తీసుకుంటున్నాను. అలాంటిది ఫ్రాక్స్ డిజైన్ చేసేటప్పుడు దాని మీద 250నే ఉండియండి. ఫ్రాక్ అంటే చాలా ఉంటుంది, మీకు తెలిసే ఉంటుంది స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి. అలా ఒక డ్రెస్ మీద స్టిచ్చింగ్ కాస్ట్ 150నో 200 ఉన్నా కూడా ఒక 2-3 డ్రెస్సెస్ నేను టైం స్పెండ్ చేసి స్టిచ్ చేస్తే నాకు డైలీ 600 అమౌంట్ వచ్చేస్తుంది. అంతే కదా అండి. అలా అన్న కొద్దిగా పికప్ అవుదాము అన్న ఒక దాంట్లో అయితే ఉన్నానన్నమాట. అందుకే కొద్దిగా ఇప్పుడైనా టైం నేను ఈ పండగ అంతా అయిపోయిన తర్వాత ఇంకా దివాళీ వస్తుంది నెక్స్ట్. నెక్స్ట్ ఇంకా మనకి దివాళీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా స్టార్టింగ్ అనమాట. మళ్ళీ జనవరి, నవంబర్, డిసెంబర్లో అంటే ఏమి ఉండవులేండి. ఇంకా మళ్ళీ జనవరి నుంచి జనవరి 1 అంట, సంక్రాంతి అంట, మళ్ళీ ఉగాది ఇలా ఉంటాయి కదా, ఇలా అనమాట. నేను ఈ టైంలోనే నేను బాగా టైం తీసుకొని కస్టమర్స్వి షాప్కి వచ్చే కస్టమర్ని మేనేజ్ చేసుకుంటూ, అక్కడ మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నట్లయితే డ్రెస్సెస్ అవి స్టిచ్ చేశాను, వీడియో కూడా తీసి పెట్టలేదు, అంటే దాని మీద ఫోకస్ పెట్టలేదు. ఒకటి రిషికి ఒకటి వర్ణికకు ఉంటుంది అని చెప్పేసి నేను కూడా సైలెంట్ అయిపోయాను. ఒకటి లెహంగా అయితే కింద డిజైన్ చేశానండి టైం ఉన్నప్పుడు. ఇంక ఇలా కాకుండా నేను మొత్తం కూడా ఒక ప్యాటర్న్లో, ఒక ప్యాటర్న్కి ఒక 4-5 డ్రెస్సెస్, 6-7 డ్రెస్సెస్ ఇలా సెట్ చేసి, ఇంకొక ప్యాటర్న్లో ఇలా సెట్ చేసి, ఇవన్నీ రెడీ చేసిన తర్వాత బల్క్లో రెడీ చేసిన తర్వాత టైం ఉన్నప్పుడల్లా ఇలా నేను పోస్ట్ చేద్దాము వీడియోస్ అన్న థాట్లోనే నేను ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోస్ పెట్టట్లేదు అనమాట. ఇన్స్టాగ్రామ్లో నార్మల్ వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటానండి. ఇంక ఇలా కాకుండా ఇంకా డ్రెస్సెస్ అన్నీ రెడీ అయిన తర్వాత ఒకటొకటిగా నేను వీడియోస్ అన్నీ కూడా పోస్ట్ చేస్తూ ఉంటానన్నమాట. ప్లీజ్ అండి, ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా మంది మన ఛానల్లో అయితే ఉందన్నమాట, ఒక్కసారి చెక్ చేసి చూడండి. మీరు చూస్తారని అనుకుంటున్నాను. సపోర్ట్ చేయండి ప్లీజ్. నేను అలా నాకు ఇది పికప్ అయ్యాను అనుకోండి, నేను ఇంకా అక్కడ మానేయచ్చు కదా, అంటే మన షాప్లో అప్పులు తీసుకునే వాళ్ళవి మానేయచ్చు కదా అన్న ఒక థాట్తో ఇలా రెడీ చేసి పెడదాము అన్న ఒక ఇదిలోనే ఉన్నాను. మీ సపోర్ట్ ఉంటే నాకు అంతా కూడా మంచిగానే జరుగుతుంది. కస్టమైజేషన్ ఒకప్పుడు నాకు అంటే నా దగ్గర అప్పుడు ఓవర్లాక్ లేదండి. ఫ్రాంక్గా చెప్పాలంటే, నిజం ఒప్పుకోవాలి అంటే నా దగ్గర ఓవర్లాక్ మిషన్ లేదు ముందు. నాకు హైదరాబాద్ నుంచి వచ్చిందనమాట కమెంట్, మీరు ఇలా ప్రిన్స్ కట్కి 350 రూపీసే తీసుకుంటున్నారు కదా, నాకు నా దగ్గర ఎక్కువ ఉన్నాయి, 300కి స్టిచ్ చేయండి అని చెప్పేసి అన్నారు. నేను అప్పుడు ఇగ్నోర్ చేశాను, లేదండి కుదరదు అనేసి అన్నాను అనమాట. ఇప్పుడు నేను అవి కూడా డిజైన్ చేయాలి అనుకుంటున్నాను. మీకు తగ్గట్టు మీ మెజర్మెంట్స్లో కూడా నేను డిజైన్ చేసి పంపిస్తానండి. అప్పుడు కమెంట్స్ వచ్చినప్పుడు నేను ఇగ్నోర్ చేశాను, అంటే కుదరదు, మన దగ్గర ఓవర్లాక్ మిషన్ లేదు, ఇప్పుడు ఒకటి స్టిచ్ చేసామంటే అది పర్ఫెక్ట్గా ఉంటేనే ఫినిషింగ్ కూడా బాగుంటేనే కదా వాళ్ళకి నెక్స్ట్ టైం కూడా మనకి ఇవ్వగలుగుతారు. అలా అనమాట. కావాలంటే మీకు నెక్స్ట్ వీడియోస్లో కూడా నేను కమెంట్ సెక్షన్లో కమెంట్ అది మీకు చూపిస్తానులేండి. ఒకవేళ వీలుంటే లాస్ట్లో చూడండి, లాస్ట్ వరకు చూపిస్తాను.
అంటే పాత వీడియో కింద అయితే కమెంట్ వచ్చింది, నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఇప్పుడైతే చూశాను కానీ చెక్ చేయాలి కదా ఇంకా కమెంట్స్ అన్నీ, టైం అయిపోతుంది. నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను కమెంట్ అనేది, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి.